ఎంతో పవిత్రంగా కొలుస్తున్నటువంటి నదులు మహాకుంభమేళలో జరుగుతున్నటువంటి త్రివేణి సంగమం ఇప్పుడు స్నానానికే పనికిరావట. తీవ్రమైనటువంటి కోట్లాది మంది అక్కడికి వెళ్తుండడం, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్నామని గొప్పగా చెప్పుకుంటున్నటువంటి ప్రభుత్వము ఇక్కడ కనీస అవసరాలు కూడా తీర్చుకోవడానికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ మహాకుంభమేళ ప్రపంచంలోనే ఎక్కువ జనాభా వచ్చినటువంటి కుంభమేళలో ఆ నీళ్లు ఎంతో పవిత్రంగా భావిస్తూ ఇక్కడికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ స్నానాలు చేస్తున్నటువంటి వారికి అసలు అవి కలుషితమైపోవడంతో అవి స్నానానికే పనికి రాకుండా ఉన్నటువంటి ఆ పరిస్థితి. ఇక అది కుంభమేళ కాదు, ఒక మృత్యు కుంభ అని కూడా ఆరోపణలు ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయి. కలుషితమైన త్రివేణి సంగమం జలాలు కుంభమేళ ప్రాంతంలో పడిపోయిన నీటి నాణ్యత స్థాయిని మించిన ఫీకల్ కోల్ఫామ్ బ్యాక్టీరియా ఆందోళన వ్యక్తం చేసిన ఎన్జీటీ. నీటి నాణ్యత పెంపునకు యూపీ సర్కార్ చర్యలు. ఇక maha kumbh కాదు మృత్యు కుంభ ఏర్పాటులో యూపీ ఫలం బెంగాల్ ముఖ్యమంత్రి విఫలమైంది. బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ధ్వజమెత్తుతున్నటువంటి ఆ పరిస్థితి. కేవలం అక్కడ స్నానాలు చేయడానికే వెళ్తా ఉన్నారు ఆ త్రివేణి సంగమంలో. అటువంటి పరిస్థితుల్లో అసలు అక్కడ ఆ నీళ్లు స్నానం చేయడానికి కూడా పనికిరావని ఎన్జిఓస్ అంటా ఉన్నారు. అక్కడ నాణ్యత ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నీటి నాణ్యత పూర్తిగా పడిపోయినటువంటి పరిస్థితి. దీంతో ఆ స్నానానికి విలువ ఇచ్చేటువంటి వారికి ఇప్పుడు అది కోట్లాది మంది అక్కడ వచ్చి స్నానాలు వాడుతున్నటువంటి పరిస్థితుల్లో పనికిరాని పరిస్థితి కనిపిస్తూ ఉంది. కలుషితమైన త్రివేణి సంగమ జలాలు కుంభమేళ ప్రాంతంలో పడిపోయినటువంటి నీటి సాంద్రత ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మహాకుంభమేళ సందర్భంగా కోట్లాది మంది మహాకుంభమేళ సందర్భంగా కోట్లాది మంది భక్తులు పుణ్యస్నానాలు చేస్తున్నటువంటి త్రివేణి సంగమం ప్రాంతంలో నీటి నాణ్యత దారుణంగా పడిపోయింది. మురుగుతో నీరు కలుషితమైపోతుంది. ఇక్కడ నీటి కాలుష్యం ప్రాథమిక ప్రమాణాల స్థాయిని మించిపోయి స్నానానికి అనుకూలంగా కాని విధంగా మారిపోయింది. నీటిలో ఫికల్ కోల్ఫామ్ బ్యాక్టీరియా స్థాయిని మించి పెరిగిపోయింది. తాము పరీక్షించినటువంటి అన్ని ప్రాంతాల్లోనూ ఆ బ్యాక్టీరియా ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉందని ఈ నెల మూడవన మూడున నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్కు కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి ఓ నివేదికను కూడా తెలిపింది. ఇటీవల ఓ కేసు విచారణలో ఎన్జీటీ ధర్మాసనం సిపిసిబి నివేదిక సమీక్షించిన సమీక్షించి ఆందోళన వ్యక్తం చేసింది. కాలుష్య నియంత్రణ చర్యలపై సమగ్ర నివేదిక ఇవ్వాలని తాము కోరినా స్పందించని ఉత్తరప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి పై ఎన్జీటీ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ కేసులో బుధవారం జరిగే తదుపరి విచారణకు యూపీపీసీబీ సభ్య కార్యదర్శితో పాటు ఇతర అధికారులు పాల్గొనాలని ఆదేశించింది. కాగా త్రివేణి సంగమం నీటి నాణ్యతపై అడిషనల్ కలెక్టర్ వివేక్ చతుర్వేది వివరణ ఇచ్చారు. పుణ్య స్నానాలకు వీలుగా నదిని ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తున్నామని తెలిపారు. అన్ని ఘాట్లలో పీసీబీ బృందం ప్రతిరోజు నీటి పరీక్ష పరీక్ష చేస్తుందని, నీటి నాణ్యత నియంత్రణ ఉందని కూడా చెప్పారు. పప్పులు, కొబ్బరికాయలు, ఇతరత్ర పూజ సామాగ్రిని ప్రతి రెండు గంటలకు ఒకసారి మిషన్ల సాయంతో తొలగిస్తున్నామని వెల్లడించారు. మహాకుంభమేళ పూర్తయ్యే వరకు నదిలో నీటి శుభ్రత ఉండట ఉంచడానికి నిరంతరం పర్యవేక్షిస్తూ చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. ఇక మహాకుంభమేళ నిర్వహణకు రూపాయలు ఏడు వేల కోట్లు కేటాయించిన యూపీ ప్రభుత్వం జలాలు వ్యర్థాల నిర్వహణకు పదహారు వేల పదహారు వందల కోట్లు ఖర్చు అవుతుంది పెడుతుంది. అత్యధిక పద్ధతుల్లో మురుగునీటి నిర్వహణ, వ్యర్థాల తరలింపు చర్యలు చేపడతా ఉంది. యాభై ఐదు కోట్ల మంది పుణ్యస్థానాలు గత నెల రోజుల్లో పైగా కొనసాగుతున్నటువంటి మహాకుంభమేళలో ఇప్పటివరకు ఆ ఆ పూర్వ స్థాయిలో యాభై ఐదు కోట్ల మంది త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారని యూపీ ప్రభుత్వం మంగళవారం వెల్లడించింది. దేశంలో సనాతన ధర్మాన్ని పాటించే నూట పది కోట్ల జనాభా సంగమం మందిలో సగం మందిలో మూడు నదుల సంగమంలో స్నానాలు చేశారని ఈ ఈ సంఖ్య మహాకుంభమేళ ముగిసేసరికి ఇరవై ఆరో తేదీ నాటికి అరవై కోట్లు దాటుతుందని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం. కానీ కోట్లాది మంది స్నానాలు వాడుతున్నటువంటి సంగమంలో, త్రివేణి సంగమంలో అసలు నాణ్యత లేకుండా ఉంది అనేది ఆందోళన చెందుతూ ఉన్నారు జాతీయ కంట్రోల్ సంబంధించినటువంటి పొల్యూషన్ కంట్రోల్కి సంబంధించినటువంటి వారు. ఇక అది కుంభమేళ కాదు, maha kumbh కాదు, మృత్యు కుంభ అని ఏర్పాట్లో యూపీ ప్రభుత్వం విఫలం, బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ధ్వజం. యూపీలో ప్రయాగ్రాజ్ జరుగుతున్నటువంటి మహాకుంభమేళ మృత్యు కుంభంగా మారుతుందని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ వ్యాఖ్యానించారు. మంగళవారం రాష్ట్ర అసెంబ్లీలో ఆమె మాట్లాడుతూ యోగి సర్కార్పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కుంభమేళలో జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో చాలామంది చనిపోయారని యూపీ ప్రభుత్వం బాధిత కుటుంబాలకు ఎంత పరిహారం ఇచ్చిందని ప్రశ్నించారు. తొక్కిసలాటలో చనిపోయినటువంటి తమ రాష్ట్రానికి చెందిన వారి మృతదేహాలకు పోస్టుమార్టం కూడా చేయలేదని, తమ ప్రభుత్వం పోస్టుమార్టం చేసిందని, మరణాలకు సరైనటువంటి కారణం తెలియకుంటే ప్రభుత్వం పరిహారం ఎలా ఇస్తుందని ప్రశ్నించారు. మహాకుంభమేళ భక్తులకు సరైనటువంటి ఏర్పాట్లు కూడా చేయలేదని, చేసినటువంటి ఏర్పాట్లు అసమానతలు ఉన్నాయని, అధికారులకు సరైనటువంటి ప్రణాళికలు లేవని విమర్శించారు. ఇది మృత్యు kumbh, నేను మహాకుంభును గంగామాతను గౌరవిస్తాను, అయితే ఈ కార్యక్రమానికి సరైనటువంటి ప్లానింగ్ లేదు అని మమత అన్నారు. డబ్బున్న వాళ్ళు విఐపీల లక్షల్లో క్యాంపులు, టెంట్లు అందుబాటులో ఉంచారని, అయితే పేదల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేయలేదని పేర్కొన్నారు. సీఎం మమతా వ్యాఖ్యలపై బీజేపీ నేత వివిధ అధికారికంగా హిందూ సమాజం సాధువులు నిరసన తెలపాలని కూడా కోరారు. ఇది మహాకుంభమేళ, ఇది ఎంతో సనాతన ధర్మానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇది ప్రపంచంలోనే ఉన్నటువంటి హిందువులంతా కూడా అక్కడికి చేరడం ఇది ఒక మహాకుంభమేళగా కోట్లాది మంది పాల్గొనేటువంటి స్నానాలు వాటిల్తున్నటువంటి ఈ కుంభమేళకు దాన్ని ఎవరు తప్పు పట్టడం లేదు. అది ఒక మహా గొప్ప కుంభమేళ అని చెప్పొచ్చు.
అత్యధిక ప్రజలు దాన్ని ఎంతో విశ్వాసంతో, ఎంతో నమ్మకంతో ఆచరిస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వము అక్కడ ఏర్పాట్లను, అది సనాతన ధర్మానికే కట్టుబడి ఉండేటువంటి యోగి ఆదినాథ్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అక్కడ సామాన్యులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించకపోవడం, దాదాపు కుంభమేళలో స్నానాలు చేయడానికి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు కాలినడకన వెళ్ళి స్నానాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆ ఏర్పాట్లు ఎంత ఇబ్బందికరంగా ఉన్నాయో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ఆ నీరు కూడా పూర్తిగా కలుషితమైనటువంటి పరిస్థితి. ఈ ఈ పొరపాట్లన్నీ కూడా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం యొక్క వైఫల్యంగా చెప్పుకోవచ్చు. ప్రతిపక్షాలు కూడా ధ్వజమెత్తుతున్నాయి. కుంభమేళ సందర్భంగా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరంటే సామాన్యమైనటువంటి భక్తులే. విఐపీలు, ఐఏఎస్ అధికారులు వారికి అందరికి మాత్రం సపరేట్గా టెంట్ల ద్వారా అన్ని సౌకర్యాలు కల్పించినా కానీ సామాన్య భక్తులకు మాత్రం కల్పించకపోవడం వల్లనే తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సుదూర ప్రాంతాల నుంచి, దేశ నలుమూలల నుండి అక్కడికి తరలి వెళ్తూ ఉన్నారు భక్తులంతా కూడా. వారికి సగ సక్రమమైనటువంటి సదుపాయాలు కల్పించకపోవడం వల్లనే ఇప్పుడు అక్కడ నీరు కూడా కలుషితమయ్యి అవి బ్యాక్టీరియా కూడా పెరుగుతుంది అనేది.